Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా జనవరి నాలుగో తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేపట్టనున్నట్లు cm revanth reddy గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక జనవరి నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలని ఆయన నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పది గత పది సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు మారినా కూడా ఇప్పటి వరకు కూడా ఈ రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టలేదు. ఈ నేపథ్యంలోనే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పది నుంచి పదిహేను లక్షల కుటుంబాలు, దాదాపు ముప్పై ఆరు లక్షల మంది ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారని, వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలని, ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక జనవరి నాలుగు నుండి ఈ కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారట. ఇక ఎవరికి కొత్త రేషన్ కార్డులు వస్తాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది ఏంటంటే చివరి వరకు చూడట్లేదు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. ఇక ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియను ఎప్పటి నుంచి మొదలు పెడుతున్నారు, ఏ తేదీ నుంచి రేషన్ కార్డులు జారీ చేస్తారు అనే విషయాన్ని అయితే తెలియజేస్తాను. ఇక ఈ రేషన్ కార్డు కనుక వస్తే మీకు చాలా ఉపయోగం ఉంటుంది. ఇక ఆ ఉపయోగాలన్నీ కూడా నేను చెప్తాను వీడియోలకైతే వెళ్ళి. ఇక అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదన్నా ఎంతో మంది మంచి మనసుతో ఆలోచించి సహాయం చేయండి. మనకు ఎన్నో ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు డబ్బులు అనేది ఇస్తూ ఉంటారు. ఇక పార్టీలని ఇవి అవి అని ఎంతో డబ్బులు అనేది మీకు తెలియకుండానే వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. తప్పకుండా మాలాంటి వారికి సహాయం చేయడానికి ముందుకు రండి అన్న. ఎంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలాంటి వికలాంగులకు ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. తప్పకుండా మీరు సహాయం చేస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాను. చాలా మంది అన్న వాళ్ళు అక్కలు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. మీరు ఇచ్చే పదో ఇరవయో వందో వెయ్యో రెండు వేలు మూడు వేలు లక్ష రూపాయలు ఎంతో ఉపయోగపడుతుంది నా కోసం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు చిన్న సహాయాన్ని అయితే పంపించండి నాకు. ఇక్కడ మీకు ఎదురుగా క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా దేని ద్వారా అయినా కూడా మీరు స్కాన్ చేస్తే మీకు తోచినంత సహాయాన్ని మీరు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాను. ఎంతో డబ్బులు అనేది ఖర్చు పెట్టేస్తుంటారు. తప్పకుండా ఇందులో కొంత భాగాన్ని మా కోసం సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా సహాయం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు పోస్ట్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి. తప్పకుండా మీరు అన్ని వివరాలు కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు గత పది సంవత్సరాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే కొత్త రేషన్ కార్డులు ఇస్తారని చాలా సంతోషపడ్డారు. కానీ కొత్త ప్రభుత్వం ఏర్పడి కూడా మనకు cm revanth reddy గారు అధికారంలోకి వచ్చి కూడా సంవత్సరం అయితే పూర్తయిపోయింది. ఇప్పటి వరకు రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టలేదు. ఇక గత సంవత్సరం డిసెంబర్ నెలలో మనకి యొక్క అంటే సెప్టెంబర్ నెలలో ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలని దరఖాస్తులు స్వీకరించాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా కొత్తగా తెరపైకి ఫ్యామిలీ డిజిటల్ కార్డును అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు వల్ల ఉపయోగం లేదనే ఉద్దేశంతో కొన్ని చోట్ల సర్వే చేసి ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు వల్ల అంత ఉపయోగం ఉండదనే విషయాన్ని ఆలోచించి ఆ ఫ్యామిలీ డిజిటల్ కార్డుల ప్రక్రియను పక్కన పెట్టడం జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి తప్పకుండా ఈ రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలి. ఈ రేషన్ కార్డుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ప్రజలందరికీ కూడానే cm revanth reddy గారు ఆలోచించి నిర్ణయం తీసుకుని ఇక నాలుగో తారీఖున జరిగే అంటే ఈ నెల నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో cm revanth reddy గారు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలని నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక ముప్పై తారీఖున జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ ను వాయిదా వేశాడు. అంటే ప్రత్యేక అసెంబ్లీని ఆ రోజు సంతాపం అయితే ప్రకటించారు. మన భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చనిపోవడంతో ఆయనకు సంతాపంగా ముప్పై తేదీన ప్రత్యేక అసెంబ్లీని ఏర్పాటు చేసి సంతాపం అయితే తెలిపారనమాట. ఇక మనకు ఆ రోజు కేబినెట్ మీటింగ్ ఉంటుందన్నారు, కానీ దానివల్ల కేబినెట్ మీటింగ్ అయితే మార్చారనమాట. ఇక జనవరి నాలుగో తారీఖున అంటే ఈ నెల నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో cm revanth reddy గారు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియకు సంబంధించి మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నదో, ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులు లేక ఇబ్బంది పడుతున్నారో, ప్రభుత్వం నుంచి ఏ సాయము అందక ఇబ్బంది పడుతున్నారో, కనీసం పింఛన్ తీసుకోవాలంటే ration card ఉండాలి. అలాగే మనకు మీరు ప్రతి నెల కూడా తినడానికి బియ్యం తీసుకోవాలన్నా ration card ఉండాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉచిత బియ్యాన్ని పంపిణీ చేస్తున్నాయి. ఇప్పుడు కనీసం అంటే తినడానికైనా వస్తాయి. అంతేకాకుండా అనేక రకాల పథకాలు కూడా మీకు అందుబాటులోకి వస్తాయన్నమాట. ఈ విధంగా అనేక రకాల పథకాల వల్ల మీకు ఉపయోగం ఉంది కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డులు అనేది అవసరం కాబట్టి ప్రజలంతా కూడా ఈ రేషన్ కార్డుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. చాలా ఇంపార్టెంట్. మరి రేషన్ కార్డులు అంటే మీరు చూడరేమో, తప్పకుండా చూడండి. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూశారు. ఈ వీడియో చూసి మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను మొదలుపెట్టింది తెలంగాణ ప్రభుత్వం. ఇక నాలుగో తారీఖున కేబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత నుంచి కూడా మీరు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలి. ఒకవేళ లేకపోతే మీకు సంక్రాంతి తర్వాత నుంచి కూడా మీరు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం కొత్త అప్లికేషన్ కూడా విడుదల చేస్తుంది. గతంలో ప్రజాపాలనలో చాలా మంది అర్జీలు అయితే ఇచ్చారనమాట. అంటే ప్రజాపాలనలో ఆరు గ్యారెంటీలకు దరఖాస్తు చేసుకునే సమయంలో ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు అయితే అర్జీలు అయితే ఇచ్చారు. అప్పుడే ప్రభుత్వం ఆలోచించి రేషన్ కార్డుల ప్రక్రియను చేపడతామని చెప్పింది. దాదాపు పది నుంచి పదిహేను లక్షల రేషన్ కార్డులు అయితే సిద్ధంగా ఉన్నాయని కూడా, అది కూడా మనకు కొత్త డిజిటల్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయాలని కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిజిటల్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలంటే మీ కుటుంబ సభ్యులందరివి ఆధార్ కార్డులు తప్పకుండా రెడీగా పెట్టుకోండి. అలాగే ఆధార్ కార్డు తీసుకుని పది సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆధార్ సెంటర్కి వెళ్ళి మీరు ఈ ఆధార్ కార్డులు అనేవి అప్డేట్ చేసి పెట్టుకోండి. తప్పకుండా మీ కుటుంబ సభ్యులందరివి ఆధార్ కార్డు ఉండాలి. అలాగే కుటుంబ సభ్యులందరివి కూడా ఫోటో అనేది ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. మీరు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను విడుదల చేస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఈ సంక్రాంతి నుండి కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.